ఫోన్ ట్యాపింగ్ సంబంధించి సిట్ విచారణ కొనసాగుతుంది. జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ లో సిట్ కార్యాలయంలో అయితే ఈ విచారణ కొనసాగుతుంది. మనం చూసుకోవచ్చు, కేసు సంబంధించి కూడా చాలా మంది అయితే సిట్ అధికారులు విచారించారు. మొదటగా ఈ కేసు ఎప్పుడు మన ఫైల్ ఏందో చూసుకున్నట్లయితే కాంగ్రెస్ అధికారంలోకి రాగానైతే ఆ సిట్ అంటే ఎస్ఐబిలో ఉన్న ప్రణీత్ రావు అయితే ఎస్ఐబి ఆఫీస్కి వచ్చి అయితే చాలా ఆధారాలు ధ్వంసం చేశారు. ఆ తర్వాత పోలీసులు అయితే కేసు నమోదు చేశారు. ఈ కేసులో ప్రణీత్ రావు, భుజంగరావు, తిరుపతన్న అలాగే రాధాకిషన్ రావును కూడా పోలీసులు అరెస్ట్ చేసి అయితే విచారించారు. అయితే ఈ కేసులో ప్రధాన నిందితులుగా ఉన్న ప్రభాకర్ రావు అయితే అప్పుడే అమెరికా వెళ్ళిపోవడంతో అయితే ఆయన అరెస్ట్ చేయలేకపోయారు. అయితే ఆ తర్వాత పోలీసులు అయితే విచారణ కొనసాగించిన క్రమంలో అయితే దాదాపు 600 మంది ఫోన్లు ట్యాప్ అయినట్లయితే పోలీసులు అంటే సిట్ అధికారులు గుర్తించారు. దాదాపు ఈ 600 మంది కూడా ప్రముఖులు ఉన్నారు. ఇందులో ఇండస్ట్రియలిస్టులు కావచ్చు, సినీ ప్రముఖులు కావచ్చు, మీడియా ప్రముఖులు కావచ్చు, అలాగే రాజకీయ ప్రముఖులు కావచ్చు. ముఖ్యంగా కాంగ్రెస్, బీజేపీకి సంబంధించి కూడా వారి నాయకుల ఫోన్లు అయితే ట్యాప్ చేసినట్లయితే సిట్ అధికారులు గుర్తించారు. వీరందరికీ కూడా నోటీసులు అయితే ఇచ్చారు. వీరందరూ కూడా వచ్చి ఇక్కడ వాంగ్మూలాలు ఇచ్చి వెళ్తున్నారు. ఈ క్రమంలోనే అమెరికా నుంచి ప్రభాకర్ రావు అయితే వచ్చారు. సుప్రీంకోర్టు ఆదేశాలతో అయితే ఆ ప్రభాకర్ రావు ఇండియాకు రావడంతో అయితే ప్రభాకర్ రావును సిట్ అధికారులు పలు దఫాలుగా విచారించినప్పటికీ కూడా సరైన రీతిలో సమాధానం చెప్పడం లేదు. మనం చూసుకోవచ్చు, 2 రోజుల క్రితమే ప్రభాకర్ రావును కూడా విచారించారు. ఈ క్రమంలోనే ప్రభాకర్ రావును కస్టడీలోకి తీసుకోవాలని సిట్ అధికారులు భావిస్తున్నప్పటికీ కూడా సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే ఆగస్టు 5 వరకు కూడా ప్రభాకర్ రావును అరెస్ట్ చేయొద్దని చెప్పింది. ఈ నేపథ్యంలోనైతే ప్రభాకర్ రావును కేవలం విచారిస్తున్నారు, విచారించి వదిలేస్తున్నారు. ఈ క్రమంలోనే చాలా మంది ప్రముఖుల వాంగ్మూలాలు అయితే నమోదు చేశారు. తాజాగా ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న వాంగ్మూలాన్ని కూడా పోలీసు అధికారులు నమోదు చేశారు. తీన్మార్ మల్లన్న ఫోన్ కూడా ట్యాప్ అయినట్లు అధికారులు గుర్తించి అయితే నోటీసులు ఇవ్వగా తీన్మార్ మల్లన్న ఈ రోజు వచ్చి అయితే తన వాంగ్మూలాన్ని అయితే ఇచ్చారు. మనం చూసుకోవచ్చు, కేంద్ర మంత్రి Bandi Sanjay ఫోన్ కూడా ట్యాప్ అయినట్లు అధికారులు గుర్తించి అయితే బండి సంజయ్కి నోటీస్ ఇచ్చారు. మీరు విచారణ అంటే వాంగ్మూలం నమోదు చేసుకోవడం కోసం రావాలని చెప్పేసి కూడా అధికారులు కోరగా అయితే Bandi Sanjay తాను 24 నాడు వాంగ్మూలం ఇచ్చేందుకు సిద్ధమని, అయితే ఆ వాంగ్మూలం ఇచ్చేందుకు కూడా సిట్ కార్యాలయానికి రాకుండా అయితే సిట్ అధికారులు లేక్ వ్యూ గెస్ట్ హౌస్ లో అయితే ఏర్పాటు చేశారు. లేక్ వ్యూ గెస్ట్ హౌస్ లో జూలై 24వ తారీఖు అయితే Bandi Sanjay వాంగ్మూలం ఇచ్చే అవకాశం అవుతుంది. మనం చూసుకోవచ్చు, ఇప్పటికే బీజేపీకి సంబంధించి అలాగే కాంగ్రెస్ సంబంధించి మీడియాకు సంబంధించి కూడా పలు ప్రముఖుల వాంగ్మూలాలు కూడా సిట్ అధికారులు నమోదు చేశారు. మనం చూసుకోవచ్చు, ఈటల రాజేందర్ కావచ్చు, బీజేపీ ఎంపీలు కొండా విశ్వేశ్వరరెడ్డి కావచ్చు, Raghunandan Rao కావచ్చు, వీరందరి వాంగ్మూలాలు కూడా సిట్ అధికారులు నమోదు చేశారు. తాజాగా Bandi Sanjay కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. సో ఈ కేసులో అయితే పోలీసులు విచారణ కొనసాగుతుంది. అయితే ప్రభాకర్ రావును, ప్రధాన నిందితుడు ఎవరైతే ఉన్నారో ప్రభాకర్ రావును కస్టడీ కోరే అవకాశం అయితే సిట్ అధికారులు పరిశీలిస్తున్నారు. అయితే ఇందుకు సంబంధించి కూడా కీలక ఆధారాలు సేకరిస్తున్నారు. ఈ ఆధారాన్ని కూడా సుప్రీంకోర్టు ముందుంచినట్లయితే ప్రభాకర్ రావు కస్టడీకి సుప్రీంకోర్టు అనుమతిచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో అయితే సిట్ అధికారులు పకడ్బందీగా అయితే ఆధారాలు సేకరించి సుప్రీంకోర్టు ముందుంచే అవకాశం అయితే ఉంది.